నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కంటైనర్ల కలకలం కొనసాగుతూ ఉంది. ప్రధానంగా ఒక నెల రెండు నెలల క్రితం చూసుకుంటే కడప జిల్లాలో ఒక ముప్పై కంటైనర్లనైతే గనక కేంద్ర బలగాలు ఆపినటువంటి పరిస్థితి. ఇక ఆ ఘటన మరొక ముందే ఒక వారం క్రితం ఏదైతే విశాఖ పోర్టుకి బ్రెజిల్ నుంచి వచ్చినటువంటి ఒక కంటైనర్, ఆ కంటైనర్లో కూడా ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్. ఈ క్రమంలోనే తాజాగా అంటే నిన్న ముఖ్యమంత్రి కార్యాలయానికి, తాడేపల్లిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి ఒక కంటైనర్ రావడం, ఈ రకంగా వరుసగా కంటైనర్లు అనేటువంటిది ప్రస్తుతం రాష్ట్రంలో కలకలం రేపుతా ఉన్నాయి. అయితే డ్రగ్స్ కంటైనర్ కానీ లేదా అంతకు ముందు పట్టుకున్నటువంటి ముప్పై కంటైనర్లు కానీ ఈ అంశాలన్నీ కూడా ఒక పక్కన పెడితే నిన్న క్యాంపు కార్యాలయానికి ఏదైతే తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి వచ్చినటువంటి కంటైనర్ పైన మాత్రం అనేక అనుమానాలు, అనేక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆ కంటైనర్కి సంబంధించి నిన్న ఆ కంటైనర్ రావటం కావచ్చు, లేదంటే ఆ కంటైనర్ ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా వెళ్ళింది, వెళ్ళినటువంటి క్రమంలో తాడేపల్లి క్యాంపు కార్యాలయం దగ్గర, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం దగ్గర అక్కడ పోలీసులు ఏర్పాటు చేసినటువంటి బందోబస్తు కానీ, లేదంటే ఆ కంటైనర్ వచ్చినటువంటి సమయంలో అక్కడ ఒక కర్ఫ్యూ వాతావరణాన్ని విధించి ఎవ్వరూ కూడా దరిదాపుల్లోకి రానియకుండా వాళ్ళు తీసుకున్నటువంటి అతి జాగ్రత్తలు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే అనేక అనుమానాలు తలెత్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారి ఆ కంటైనర్లకు సంబంధించి కూడా ఒక్కసారి ఆ కథనాన్ని పూర్తిగా చూసి దానిపైన క్లుప్తంగా విశ్లేషించుకుందాం. చూస్తున్నాం కదా, ఇదే ఆ కంటైనర్. నిన్న ఏదైతే తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చినటువంటి కంటైనర్ ఇది. ఈ కంటైనర్ రావడం కూడా ఎలా వచ్చింది అంటే రాంగ్ రూట్లో వచ్చింది. వాస్తవానికి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి ఏవైనా వాహనాలు వస్తున్నాయి అంటే వాటిపైన ఎంతగానో నిఘా ఉంటుంది. ఆ కంటై ఏవైనా కూడా వాహనాలు వస్తుంటే వాటిని అత్యంత జాగ్రత్తగా చెక్ చేసి ఆ చెకింగ్లన్నీ పూర్తయిన తర్వాత వాటిని లోపలికి అనుమతిస్తారు. ఆ అనుమతి ఇచ్చేటువంటి క్రమంలో కూడా ఏ ఏ విధంగా ఎలా వెళ్తాయి అంటే మొదటిగా ఆయన ఏదైతే ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి ఒక ఐదారు వందల మీటర్ల దూరంలో ఈ విధంగా కొన్ని గేట్లు అడ్డం పెట్టేసి ఉంటాయి. అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. ఆ సెక్యూరిటీ నుంచి లోపలికి వచ్చేటువంటి వాహనాలకి ఇట్లా ఉండి ఇక్కడ పోలీసులు ఉండి అవుట్ పోస్ట్ ఉండి అవుట్ పోస్ట్ దగ్గర చెక్కింగులు అంటే తనిఖీలు నిర్వహిస్తారు. వాహనంలో ఏమున్నాయి, ఎవరున్నారు, ఏమిటి, వాళ్ళకు అనుమతులు ఉన్నాయా లేదా అనేటువంటిది ఈ వాహనం లోపలికి వచ్చినప్పుడే వైర్లెస్లో ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి సమాచారం ఇస్తారు, ఫలానా వాహనం లోపలికి వస్తోంది అని. వాళ్ళు ఇక్కడ ఆపి తనిఖీలు నిర్వహిస్తారు. తనిఖీలు నిర్వహించిన తర్వాత వాహనాలు లోపలికి వెళ్తాయి. లోపలికి వెళ్ళిన తర్వాత పార్కింగ్ చేశాక, అంటే అక్కడ దిగాల్సినటువంటి వ్యక్తులు దిగిన తర్వాత పార్కింగ్కి వేరే చోటు ఉంటుంది, అక్కడ పార్కింగ్కి వెళ్ళిపోయి అవి మళ్ళీ ఆ మనుషులు లోపలికి వెళ్ళాక వాళ్ళకి అనుమతి ఉంటే లోపలికి వెళ్తారు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పంపిస్తారు. వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత మరి ముఖ్యమంత్రితో మాట్లాడతారా, అక్కడ ఉన్నటువంటి అధికారులతో చర్చిస్తారా, అవి అయిపోయాక బయటకు వస్తారు. అధికారులు వెళ్తే అధికారులు, లేదా వ్యక్తులు ఎవరైనా ఇతర వ్యక్తులు వెళ్తే వాళ్ళు అక్కడ వాళ్ళ ఏ కార్యం మీద అయితే వచ్చారో ఆ పని ముగిశాక బయటకు వస్తారు, మళ్ళీ పార్కింగ్ నుంచి వాహనం వస్తుంది, వైర్లెస్లో అన్ని సమాచారం అందిస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది జరిగేటువంటి కృతువు. ఎప్పుడూ కూడా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం కానీ విఐపీలు కానీ ఏదైనా కూడా వాళ్ళ ఇళ్ల దగ్గర జరిగేటువంటి తంతు ఇలా ఉంటుంది. అయితే నిన్న వచ్చినటువంటి ఈ కంటైనర్ను ఒక్కసారి చూస్తే గేట్ లోపలికి ఎంట్రీ అయితే అయింది. ఎంట్రీ అవ్వడం కూడా ఎలాగైంది, రాంగ్ రూట్లో ఎంట్రీ అయింది. వాస్తవానికి యువతల పక్క నుంచి, అంటే ఈ బ్యారికేడ్స్ ఏవైతే ఉన్నాయో దీనికి యువతల పక్క నుంచి వాహనాలు ఎంట్రీ అవ్వాల్సింది, ఇది ఎగ్జిట్ మార్గం. కానీ ఎగ్జిట్ మార్గం నుంచి వాహనం లోపలికి వెళ్ళింది. ఈ ఏదైతే ఈ కంటైనర్ ఇక్కడ ఇది ఉందో పోలీస్ అవుట్ పోస్ట్, ఈ పోలీస్ అవుట్ పోస్ట్కి ఇటు పక్కన పోలీసులు కూర్చుని ఉన్నారు. అంటే వాళ్ళ చెకింగ్లన్నీ కూడా ఇటు పక్కన జరుగుతాయి. కానీ వాహనం ఎక్కడుంది, అవుట్ పోస్ట్కి వెనక పక్కన, వెనక భాగం నుంచి రాంగ్ రూట్లో ఆ వాహనం వెళ్ళిపోయింది. రాంగ్ రూట్లో నుంచి వెళ్ళినటువంటి వాహనం ఈ విధంగా లోపలికి వెళ్ళింది. బ్యాక్ గేట్ నుంచి లోపలికి వెళ్ళి మళ్ళీ దాన్ని ఈ విధంగా పెట్టారు. అంటే అక్కడ ఏం జరుగుతోంది అనేటువంటి తెలియకుండా బ్యాక్ గేట్ నుంచి వెళ్ళినటువంటి వాహనం ఫ్రంట్ గేట్ వైపుకు వచ్చి ఆ విధంగా అంతవరకే, అంటే ఆ వెనకాతల వైపు కంటైనర్ డోర్స్ ఉంటాయి, వాటిని ఓపెన్ చేస్తారు. మరి ఇందులో ఏమైనా సామాగ్రి వచ్చిందా, అక్కడ ఏమైనా అన్లోడింగ్ జరిగిందా, లేదు అంటే కనుక తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి ఈ కంటైనర్లోకి ఏమైనా కూడా ఎక్కించి పంపించారా, అంటే ఏదైనా తరలించారా అక్కడి నుంచి, ఏం తరలించారు అంటే ప్రధానంగా వస్తున్నటువంటి అనుమానం మాత్రం డబ్బు, కట్టల కట్టల కొద్దీ డబ్బు, మూటల కొద్దీ డబ్బు ఆ కంటైనర్లోకి ఎక్కించి పంపించారు. ఆ అనుమానాలు ఎందుకు కలుగుతూ ఉన్నాయి అంటే ప్రస్తుతం నడుస్తుంది ఎన్నికల సీజను, ఎన్నికల టైం వస్తూ ఉంది కాబట్టి మరి ఏదైతే నియోజకవర్గాల వారీగా ప్రస్తుతం చూస్తూ ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఎక్కడా మంచి పేరు లేదు. ఈ ఐదేళ్ల రాక్షస పాలనతోటి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్నాడు. ఇంకో పక్కన ఏదైతే ఆ పార్టీ నాయకులు ప్రజల్లోకి వెళ్తూ ఉంటే ప్రజలు చీత్కారాలతోటి తరిమి కొడుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంది ఎవరిని? వాలంటీర్లని, ధన ప్రవాహాన్ని, దొంగ ఓట్లని. మరి దొంగ ఓట్లకి ఒక పక్కన ఈసీ అయితే చెక్ పెట్టేటువంటి చర్యలు చేపడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. వాలంటీర్లకు ఆల్రెడీ చెక్ పెట్టేశారు. మరి ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అస్త్రం ఏమిటి? ఎన్నికల్లో ధన ప్రవాహాన్ని కురిపించేయాలి, ధన ప్రవాహాన్ని పారించేసి ఇష్టానుసారంగా డబ్బులు వెదజల్లైనా సరే ఓట్లు కొనుక్కోవాలి. మరి ఆ ఓట్లు కొనుక్కోవడానికే ఈ విధంగా నియోజకవర్గాల వారీగా కూడా డబ్బు సర్దుబాటు చేసేందుకు మరి ఐదేళ్లలో చూసాం కదా, ల్యాండ్, శాండ్, మైను, వైను, అలాగ ఏదైతే భూములు, భూ కబ్జాలు వీటన్నిటి మీద ఎలాగైతే డబ్బు దోచేస్తూ ఉన్నాడో, మైన్స్ అంటే గనులు, ప్రకృతి వనరులన్నింటినీ కూడా ఏ విధంగా దోచేస్తూ ఉన్నాడు, ఇసుకని ఏ విధంగా అంటే ఎలాగ ఇసుక దందాలు చేస్తూ ఉన్నాడు, ఏ విధంగా దానిపైన కూడా అక్రమ మార్గంలో ఇసుక అక్రమ తవ్వకాలతోటి ఎంత ఎంత డబ్బు ఆర్జిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏ విధంగా దోచేస్తూ ఉన్నాడు, తన అనుయాయులకి ఇసుక కాంట్రాక్ట్లు ఇచ్చేసి వాటి ద్వారా ఏ విధంగా అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు. అలాగే ప్రధానమైనటువంటి అంశం మద్యం. మద్యం పైన దాదాపుగా రెండు లక్షల కోట్ల రూపాయల అక్రమ వ్యాపారం జరిగింది ఐదేళ్లలో అనేటువంటి ఎన్నో ఆరోపణలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఆ లక్షల డబ్బంతా కూడా, ఎందుకంటే పాన్ డబ్బాకి వెళ్తే కూడా ఒక ఐదు రూపాయలు ఆరు రూపాయలు పెట్టి ఏదైనా కిళ్ళీ కట్టించుకున్నా, లేదు వాటర్ ప్యాకెట్ కొన్నా కూడా మనం ఈ రోజున ఫోన్పే గూగుల్ పే వాడుతుంటే ఆంధ్రప్రదేశ్లోని మద్యం దుకాణాల్లో మాత్రం ఫోన్పేలు ఉండవు, ఆన్లైన్ పేమెంట్స్ ఉండవు, కార్డు పేమెంట్లు ఉండవు, ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ. మరి ఇప్పుడు వరకు యాభై రూపాయలు అరవై రూపాయలు ఉన్నటువంటి మద్యం సీసాలు ఏకంగా మూడు వందల రూపాయలు చేసేసి అమ్మకాలు జరుపుతూ ఉన్నారు. మరి ఆ డబ్బంతా ఎక్కడికి పోతుంది? వాటికి లెక్కాపత్రం ఉందా అంటే లేదు. ఈ క్రమంలో ఆ డబ్బంతా ఎక్కడికి పోతుంది అంటే తాడేపల్లి ప్యాలెస్కి పోతుంది అనేటువంటి ఆరోపణలు మనం అనేక సందర్భాల్లో విన్నాం. ఆ విధంగా రెండు లక్షల కోట్ల రూపాయల దోపిడీ జరిగింది మద్యం పేరుతో, అలాగే ఇసుక పేరుతోటి వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగింది. అలాగే భూములు, అలాగే ఇంకో పక్కన చూస్తే గనులు, గనుల దోపిడీ అంటే ప్రకృతి వనరుల దోపిడీ చేసి ఏ విధంగా వేల కోట్ల రూపాయలంతా సంపాదించారో ఆ డబ్బుని ఇప్పుడు ఎన్నికల్లో వెదజల్లి మళ్ళీ ఓట్లు కొనుక్కోవాలి, ఆ ఓట్లు దండుకుని మళ్ళీ అధికారంలోకి రావాలి అనేటువంటి కుట్ర జగన్మోహన్ రెడ్డిది. అందుకే ఈ విధంగా కంటైనర్లో ఏం జరుగుతోందని తెలియక మరి ఎక్కడి నుంచైనా డబ్బు వస్తే అక్కడికి అన్లోడింగ్ చేశారా, లేదంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఈ విధంగా డబ్బుని ఇందులోకి లోడింగ్ చేసి పంపించారా? ఎందుకంటే చూడండి, వెళ్ళేటువంటి సమయంలో కూడా చాలా పగడ్బందీగా చాలా కట్టుదిట్టంగా వాహనాన్ని తరలించారు. ఆ వాహనం వెళ్ళిపోయింది, మళ్ళీ ఏదైతే రాంగ్ రూట్లోనే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇదే సమయంలో సహజంగా ఎక్కడైనా కూడా మనము అపార్ట్మెంట్ల దగ్గర చూస్తూ ఉంటాం, ఎవరైనా బయట వ్యక్తులు వస్తే అపార్ట్మెంట్ బయట వాచ్మెన్ కూర్చొని మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఫ్లాట్కి వెళ్ళాలి, ఎందుకు వచ్చారు అనేటువంటిది రాసి వెళ్తూ ఉంటారు, రాయించుకుంటూ ఉంటారు వాళ్ళు. అక్కడికి వచ్చినటువంటి విజిటర్స్ కూడా రాస్తారు. అలాంటిది ఒక ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి ఒక కంటైనర్ వస్తే ఆ కంటైనర్కి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా నమోదు చేసుకోలేదు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది. అంటే మరి ఇవన్నీ అనుమానాలు ఇప్పటి వరకు ఏవైతే చర్చించుకున్నామో, ఏదైతే ఎన్నికలకి డబ్బులు తరలించడానికి అనేటువంటి అనుమానాలు అయితే బలపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ కంటైనర్ వచ్చింది కానీ వెళ్ళింది కానీ ఎక్కడా నమోదైనటువంటి పరిస్థితులు లేవు. దానికి సంబంధించి ఏ రకమైనటువంటి ఎంట్రీ నిన్న జరగలేదు అన్నటువంటి సమాచారం కూడా అందుతూ ఉంది. అదే సమయంలో చూస్తే ఈ వాహనం ఏదైతే ఉందో ఈ వాహనం మీద ఏమని స్టిక్కర్ పెట్టారు? పోలీస్ అనేటువంటి స్టిక్కర్ ఉంది. ఆ కంటైనర్ మీద పోలీస్ అనేటువంటి స్టిక్కర్ పెట్టారు. అంటే ఎవరికి అనుమానం రాకూడదు, పోలీస్ అని ఉంది కదా, ఇదేదో పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాహనం అయి ఉంటుంది అని చెప్పేసి అని ఎవరు ఆపరు అని చెప్పి. కానీ ఆ వాహనం నెంబర్ని చూస్తే A P sixteen Z zero three six three. అంటే ఆ జెడ్ అనేటువంటి సిరీస్ ఏదైతే ఉందో ఆ జెడ్ అనేటువంటి సిరీస్ కేవలం ఆర్టీసీ బస్సులకి మాత్రమే ఇస్తారు. ఆ జెడ్ అనేటువంటి సిరీస్ ఏ ప్రైవేట్ వాహనానికి ఇవ్వరు. మనం కావాలంటే సహజంగా చూడొచ్చు, ఏ ఆర్టీసీ బస్సును చూసినా A P eleven Z, A P thirty one Z, A P twenty Z, ఈ విధంగా ఆ జెడ్ అనేటువంటి సిరీస్ కేవలం ఆర్టీసీ మా బస్సులకి మాత్రమే అలాట్ చేసినటువంటి సిరీస్. ప్రైవేట్ అదే ఒకవేళ పోలీస్ వాహనం అనుకుంటే పోలీసులకి పి అనేటువంటి సిరీస్ని అలాట్ చేశారు. అందుకే మనం పోలీస్ వాహనాలు కూడా చూస్తే ఏపీ నైన్ పి లేదంటే ఏపీ ఎయిటీన్ పి, ఇప్పుడు విభజన తర్వాత అయితే ఏపీ ఎయిటీన్ పి అని ఉంది. అలాంటిది ఒక ప్రైవేట్ కంటైనర్కి ఏపీ సిక్స్టీన్ జెడ్ అనేటువంటి సిరీస్ ఉండడం చూస్తూ ఉంటే ఇది కేవలం దొంగ నెంబర్ ప్లేట్ పెట్టి దానిపైన కూడా పోలీస్ అనేటువంటి దొంగ స్టిక్కర్ని అంటించి, అంటే అధికారంలో ఉన్నాం కాబట్టి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి వాహనం వస్తోంది అంటే ఎవరికి అనుమానాలు ఉండవు, అందులోనూ దానిపైన పోలీస్ అనేటువంటి స్టిక్కర్ ఉంది కాబట్టి ఎవ్వరూ కూడా అనుమానించర్లే అనేటువంటి రీతిలో ఈ కంటైనర్ని అయితే తీసుకొచ్చి అక్కడేదో గూడు పుటాని నడిపారు అనేటువంటి అనుమానాలు కూడా బలపడుతున్నాయి. అదే సమయంలో ఇంకొన్ని అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి ఏమిటి అంటే, ఈ కంటైనర్లో అన్లోడింగ్ ఏమీ జరగలేదు, ఎన్నికలకు కూడా కాదు డబ్బులు. ఏదైతే ఈ ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దోచేసి రాష్ట్ర ప్రజల రక్తాన్ని జలగలాగా పీల్చి తన ధనదాహంతో దోపిడీ చేశాడో, ఓ పక్క ప్రభుత్వ ఖజానాల్లోని నిధులన్నీ దారి మళ్లిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ల్యాండ్, శాండ్, మైను, వైను ఇలాగ అన్నిటిపైన కూడా దోచేస్తా ఉన్నాడు. లక్షల కోట్ల రూపాయలు ఈ ఐదేళ్లలో దోచేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని. ప్రజల ద్వారా పన్నుల రూపంలో కట్టినటువంటి ధనాన్ని కానీ, మద్యం రూపంలో కానీ, లేదంటే ప్రకృతి వనరులు కానీ మొత్తం అంతా కూడా లక్షల కోట్ల రూపాయలు దోచేశాడు. దాదాపు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల కోట్ల రూపాయలు దోచేశాడు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏమిటి రాజకీయంగా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడా లేవు. ఈ క్రమంలో తన ఓటమి తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఒక పక్కన వస్తున్నటువంటి సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం తథ్యమని చెప్తా ఉన్నాయి. ఇంకో పక్కన తన పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవడు అని చెప్పి టిక్కెట్లు అంటే అభ్యర్థులుగా ప్రకటించిన తర్వాత కూడా ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకుని వాళ్ళు ప్రజలకి పార్టీ అధిష్టానానికి అందుబాటులో లేకుండా పోతున్నారు. ఇంకో పక్కన ఉన్న నాయకులంతా వెళ్ళిపోతూ ఉంటే గత్యంతరం లేని సంద పరిస్థితుల్లో ఎవరో ఒకళ్ళు దొరికిన వాళ్ళని తీసుకొచ్చి అభ్యర్థులుగా ప్రకటిస్తూ ఉన్నారు. అదే సమయంలో వస్తున్నటువంటి సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమి తప్పదు అనేటువంటి నివేదికలే ఇస్తూ ఉన్నాయి. ఆఖరికి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తేవడానికి ఎంతగానో ఏదైతే గనక కృషి చేసినటువంటి, లేదంటే ఆయనకు ఎంతగానో తోడ్పాటును అందించినటువంటి ఏది రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కూడా తేల్చి చెప్పేశాడు. ఆయన చేయించినటువంటి సర్వేల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది అని చెప్పి ఆయన చెప్పేశాడు. ఈ క్రమంలో మరి నేను మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ఇప్పుడే తన చేతుల్లో అధికారం ఉన్న ఈ సమయంలోనే తాను దోచేసిన డబ్బంతా కూడా ఇక్కడి నుంచి ఈ విధంగా కంటైనర్లో తరలించి హవాలా మార్గంలో దేశాన్ని దాటిచ్చేస్తే రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకవేళ ఏదైనా కూడా, ఎందుకంటే తన కుట్రలు అయితే ఆపడు, ఎన్నికలు అయ్యే వరకు ఆఖరి నిమిషం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి తన కుట్రలు చేస్తాడు మళ్ళీ అధికారంలోకి రావడానికి, ఇప్పుడున్నటువంటి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి. కానీ ప్రజలైతే ఓడగొడతారు, అది కన్ఫాము. ఏదైనా కూడా దురదృష్టం జరిగి మళ్ళీ అధికారంలోకి రాకపోతానా అనేటువంటి అత్యాశ ఏదైతే ఉందో అందుకోసం వెయిట్ చేస్తున్నాడు. ఆ వెయిట్ చేసి ఒకవేళ మళ్ళీ రాడు కానీ అధికారంలోకి రాని పక్షంలో ఈ విధంగా ఇప్పుడే డబ్బులు దేశం దాటిచ్చేస్తే రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత రాష్ట్రాన్ని దేశాన్ని వదిలి పారిపోవచ్చు. ఎందుకంటే మనం చూసాం కొద్ది కాలం క్రితము ఏదైతే ఆయన ఒక సెలవు మీద సెప్టెంబర్ మాసంలో ఎప్పుడో అనుకుంటాను సెలవు మీద వెళ్ళాడు, ఏది లండన్కి. లండన్కి వెళ్ళినటువంటి సమయంలో మరి ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు, ఏమిటి అనేటువంటిది ఒక్క సమాచారం లేదు. ఆయన వారం పది రోజులు అక్కడ ఉంటే ఒక్క ఫోటో కూడా విడుదల కాలేదు. ఆ సందర్భంగా ఏదో బ్యాంకర్స్ మీటింగ్ అనేటువంటిది కూడా మనం విన్నాం. ఆ బ్యాంకర్స్ మీటింగు అక్కడ ఏమిటి అంటే అక్కడ మీరు ఎక్కడి నుంచి ఎంత డబ్బైనా తెచ్చి మీరు డంప్ చేసుకోండి, దానికి మీరు ఎలాంటి ఏది పత్రాలు కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు, అవసరం లేదు, మీరు ఎక్కడి నుంచి ఏ డబ్బైనా తెచ్చి పెట్టుకోవచ్చు అనేటువంటిది అక్కడ బ్యాంకులు వాళ్ళకి, అంటే ఈ డబ్బులు అక్కడ పెట్టేటువంటి వాళ్ళకి, ఇన్వెస్ట్ చేసే వాళ్ళకో లేదంటే అక్కడ పెట్టే వాళ్ళకి ఇస్తున్నటువంటి సౌకర్యాలు. సో ఈ క్రమంలో రాష్ట్రాన్ని దోచేసినటువంటి డబ్బు మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి హవాలా మార్గంలో ఈ విధంగా దారి మళ్లించేసి అక్కడికి చేర్చి రేపు ఎన్నికల్లో తన ఓటమి తర్వాత తాను దేశాన్ని వదిలి పారిపోయి అక్కడ కొంతకాలం ఉండి మళ్ళీ ఎన్నికల నాటికి రావచ్చులే అనేటువంటి ప్లానింగ్తో ఈ విధంగా ఇక్కడి నుంచి డబ్బు మొత్తాన్ని, డబ్బు కట్టాలంటే ఈ ఐదేళ్లలో దోచేసిన డబ్బు మొత్తాన్ని కూడా ఈ విధంగా తరలించేశాడు అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే నిన్న తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చినటువంటి ఈ కంటైనర్ ఉందో, ఈ కంటైనరే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారింది. కంటైనర్ల కలకలం అనేటువంటి చర్చకు కూడా కారణమవుతున్నటువంటి పరిస్థితిగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.